ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దు చేసినప్పుడు కాశ్మీర్ ప్రజలు ఎంత సంబరం చేసుకున్నారో, ఈ రోజు వక్ఫ్ బోర్డులో సవరణలు జరిగి దానికి సంబంధించి ఆంక్షలు వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా కూడా వక్ఫ్ బోర్డు బాధితులు అదే రకంగా పండగ చేసుకోవడానికి ముఖ్యమవు సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా ముస్లింలలోనే మహిళలు అనేక వెనుకబడిన వారు కూడా వక్ఫ్ బోర్డు సవరణల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఆ సవరణలు జరిగితే సంబరాలు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. దీనితో పాటు అక్రమ వలసలు ఆపడానికి లేదా అక్రమ వలసలుగా ఇక్కడికి వచ్చిన వాళ్ళను తిరిగి పంపించడానికి వీలుగా కొత్త చట్టం రాబోతుంది. వలసలు విదేశీయుల చట్టం రెండు వేల ఇరవై ఐదు ఈ బిల్లు కూడా ప్రవేశపెట్టబోతున్నారు. అంటే బార్డర్ నుంచి అక్రమంగా భారత్లోకి ప్రవేశించడం మనకు చాలా క్లియర్గా తెలుసు. భారత్కి చుట్టుపక్కల ఉన్న దేశాల నుంచి అక్కడ మైనారిటీలుగా బ్రతుకుతున్న, అంటే హిందువులు, క్రిస్టియన్లు, బౌన్లు, బౌద్ధులు, జైనులు ఇలాంటి వాళ్ళకు భారతదేశంలో రావడానికి ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ అక్కడ మెజారిటీగా బ్రతుకుతున్న వాళ్ళకు అవి అక్కడ మెజారిటీగా బ్రతకడమే కాకుండా నలభై ఏడు దేశాలు ఉన్న తర్వాత కూడా అక్రమంగా భారతదేశంలోకి ప్రవేశించడం అనేది చట్టరీత్యా నేరం. అలా అక్రమంగా చొరబడిన వాళ్ళు ఇక్కడ ఆధార్ కార్డులు, ఓటర్ ఐడి కార్డులు, ఇక్కడ వచ్చే పథకాలను అనుభవిస్తూ ఈ దేశం మీదే విషం కాకుతున్నారు. ఇలాంటి వాళ్ళకు మన ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మన రాజకీయ నాయకులు తొత్తులుగా చిచిచి వాళ్ళ బూట్లు నాకే కుక్కలుగా పనిచేస్తున్నారు. ఇలా అన్నందుకు నేను ఏ మాత్రం కూడా బాధపడట్లేదు. ఎందుకంటే ఈరోజు పశ్చిమ బెంగాల్తో సహా కొన్ని రాష్ట్రాలలో అస్సాం ముఖ్యమంత్రి భయపడే స్థితికి ఆ మతోన్మాదులు రాగలిగారు అంటే కారణం ఏంటి అంటే ఓటు బ్యాంక్ రాజకీయాలు. వాళ్ళు రాగానే వాళ్ళకు ఓటర్ ఐడి కల్పించడము, ఆధార్ కార్డు కల్పించడము, వాళ్ళకు ఓటు వేయించుకోవడం, వాళ్ళ సీట్లను కాపాడుకోవాలనే ప్రయత్నం చేయడం. అందుకే కొన్ని కొన్ని స్టేట్స్లో ఇప్పటికీ ఎన్నికలు జరిగినా కూడా స్వతంత్రంగా ఓటేసే అర్హత భారతీయులకు లేకుండా పోతుంది. భయ భయాస్తులుగా ఓటు వేస్తున్నారు. పశ్చిమ బెంగాల్ అందరికీ ఉదాహరణగా కూడా చెప్పుకోవచ్చు. సరే, ఇది కాసేపు పక్కన పెట్టేస్తే ఇలా అక్రమంగా వలస రావడం ద్వారా ఇది ఒక్కటే కాదు, నిజంగా కూడా ఇక్కడ రిజర్వేషన్ ఫలాలు కానీ లేకపోతే ఇక్కడ ఉచిత పథకాలు కానీ నిరుపేదలకు, భారతీయులైన నిరుపేదలకు అందాలి అనేది ప్రభుత్వ ఉద్దేశం. కానీ అక్రమంగా చొరబడిన వాళ్ళంతా ఈ పథకాలను అనుభవిస్తుంటే భారతదేశంలో వాళ్ళకి ఆ పథకాలు ఎలా వర్తిస్తాయి? అలా అక్రమంగా వలస వచ్చిన వాళ్ళకు, ఇక్కడ వలస ఇక్కడ ఉన్న వాళ్ళకు అందరికీ ఉచితంగా కొన్ని సౌకర్యాలు కల్పిస్తుంటే ఉచిత విద్య, ఉచిత వైద్యం, అలాగే ఐదు కిలోల రేషన్ అందించుకుంటూ పోతుంటే ప్రభుత్వం మీద, దేశం మీద ఎంత బర్డెన్ పడుతుంది? వీటన్నిటిని ఆలోచించిన నేపథ్యంలో ఈరోజు దేశంలో మతోన్మాదులు పెరుగుతున్నారు అన్న, ఈ ఈరోజు దేశంలో అలజడులు జరుగుతున్నాయన్నా, ఈరోజు దేశంలో ఇంకా ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు ఉన్నారన్నా, ఇంకా ఈ దేశంలో ఓటు బ్యాంకు రాజకీయాలతో పార్టీలు నడుస్తున్నాయన్నా, దీనంతటికీ ముఖ్య కారణం వలసవాదులు.